వింటున్నారా? ఈ ఇజ్రాయెల్ దేశం చుట్టూ అన్ని మరి ప్రజలు ఉన్నారు. అంటే ఇశ్రాయేలీల శత్రువులు దేశాలన్నీ ఉన్నాయి. వారెవ్వరు కూడా వీరిని ఏమి చేయలేకపోయినారు. వింటున్నారా? వారి పక్షాన్ని ఎవరున్నారు? దేవుడున్నాడు. దీని ద్వారా మనం ఏం నేర్చుకోబోతుంటున్నామంటే, ఇప్పుడు ఇశ్రాయేలీల మీదికి వారు రావడానికి గల కారణం చెప్పినా కదా, ఇస్రాయేలీలు దేవుణ్ణి సరిగా అనుసరించకపోవడం, వారి దేవుని మాటలు వినకపోవడం, అన్య దేవతలను పూజించడం ద్వారానే ఇది వారు ఓడింపు అపజయానికి కారణమైందని చెప్తూ వచ్చిన. కానీ దేవుడు వారి పక్షమున, ఇజ్రాయేల్ కొద్దిమంది, ఇజ్రాయేల్ ప్రపంచ పటంలో చిన్నగా కనపడుతుంది, చుట్టుపక్కల అన్ని శత్రు దేశాలే. ఆ ఇజ్రాయేల్ దేశమును ప్రపంచ పటంలోనే లేకుండా తుడిపేస్తారని ఎంతోమంది ఛాలెంజ్లు విసిరారు. కానీ నేటికి ఇప్పటికి కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ వారి పక్షమున ఉన్న దేవుడు ఎవరు? జీవం కలిగిన దేవుడు.